గౌడులపై ఎక్కడ దాడి జరిగినా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మా భారతదేశంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కోటి జనాభా కలిగిన గౌడ కులం, బీసీ కులాల్లో అగ్రకులంగా ఉన్న గౌడ కులాన్నే మీరు ఇది చేయాలంటే మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల గౌడులను కలుపుకొని మేము ఏ పోరాటం చేయటానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఒక సిట్టింగ్ జడ్జిని వేసి ఇంటిపైన దాడి జరిగిన దాన్ని ప్రభుత్వం వెంటనే ఎంక్వైరీ చేసి దోషుల్ని శిక్షించాలి. నిన్న మొన్న మేము పేపర్లో చూసాం, నిన్న ఇప్పుడు పిలిచి ఒక 10 మంది మీద కేసులు కట్టి మళ్ళీ స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించామని. ఇది ఎట్లా కరెక్ట్ అవుద్దని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ముందుగానే ప్రీప్లాన్డ్గా కర్రలు, కత్తులు, పెట్రోల్ బాటిళ్ళు తీసుకుని వస్తే అది స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళని అటెంప్ట్ మర్డర్గా పెట్టి వాళ్ళని దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, డీజీపీ గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. దీనిపైన విచారణ జరిపి చేయకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్న గౌడుల్ని ఏకం చేసుకొని ఇలాంటి దాడులని దీన్ని పులి స్టాప్ పెట్టాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇదే విధంగా ఇక్కడ లోకల్గా ఉన్న కృష్ణప్రసాద్ గారు కూడా ఇష్టం వచ్చినట్టు కులాన్ని కించపరిస్తే మాత్రం వదిలేది లేదని చెప్పి ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం.